Welcome to S G S tailoring and vlogs. వన్ ఇయర్ పాపకి పరికిణి జాకెట్ ఎలా కుట్టాలో వీడియోలో చూద్దాం. పరికిణి క్లాత్ వచ్చేసి ఇదండి. ఇది లైనింగ్, క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఇది బ్లౌజ్ పార్ట్ కాటన్ సిల్క్. ముందుగా లైనింగ్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని లూజ్ వచ్చేసి ఇలా ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని కట్ చేసి తీసుకున్నాను బాడీ పార్ట్ కోసం. తర్వాత దానిని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుని నెక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్, అలాగే షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్, అలాగే ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఇలా బాక్స్ కింద కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. కింద వచ్చేసి six and half inches marking చేసుకుని ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకున్నాను. అలాగే నెక్కి ఇలా లక్లీస్ మెడ టైప్లో నెక్కి ఇచ్చుకున్నాను. తర్వాత ఏ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కట్ చేసుకున్న తర్వాత నెక్కి ఇలా బ్యాక్ నెక్కి డ్రా చేసుకుని neck width three and half inches marking చేసుకుని రౌండ్ షేప్ ఇచ్చుకున్నాను. ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ నెక్ కట్ చేసుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్ అండి. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఏ నెక్ అయితే కట్ చేసుకున్నామో ఆ నెక్ని ఇలా నీట్గా కట్ చేసుకున్నాను ఈ విధంగా. తర్వాత బ్లౌజ్ మెయిన్ పార్ట్ని తీసుకుని మనం ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా చుట్టూ one and half inch width ఉండేట్టు కట్ చేసుకోవాలి. కట్ చే కట్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ వచ్చేసింది. బ్లౌజ్ పార్ట్ ఇది. తర్వాత పరికిణి కోసం ఇలా ఇచ్చిన దాన్ని టూ ఫోల్డింగ్ వేసుకుని లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉందండి, ట్వంటీ అండ్ హాఫ్ ఉంది. ఇలా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ వేసుకుని బెల్ట్ కోసం అలాగే బ్లౌజ్కి కుర్చీలు పెట్టుకోవడం కోసం కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక పీస్ వచ్చేసి బ్లౌజ్కి కుర్చీల కోసం, అలాగే ఇంకో పీస్ వచ్చేసి పరికిణీకి బెల్ట్ కోసం. తర్వాత ఎంత ఉందో కొలుచుకుంటూ ట్వంటీ ఇంచెస్ ఉంది.
లూజ్ వచ్చేసి థర్టీ వన్ అండ్ హాఫ్ ఉంది. ఇది ఎంత లూజ్ ఉంటే అంత లూజు కుర్చీలు పెట్టేస్తాం కాబట్టి కటింగ్ అవసరం లేదు. తర్వాత మిగిలిన క్లాత్లో కుర్చీల కోసం త్రీ ఇంచెస్ తీసుకున్నాను. లైనింగ్ ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుని హ్యాండ్స్ కోసం, బుట్ట హ్యాండ్స్ కోసం ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా రెండు కింద కట్ చేసుకుని బుట్ట షేప్ కోసం మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. కట్స్ పెట్టుకోవాలి మధ్యన. అలాగే బ్లౌజ్ పార్ట్ మిగిలిన ప్లాట్లో ఈ లైనింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకున్నాం. మిగిలిన పార్ట్ ఇది. ఈ బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్ని ఇలాగ టూ ఫోల్డింగ్స్ వేసుకుని ఇలా కట్ చేసుకుందాం ఫోర్ పార్ట్స్ కింద కుచ్చిళ్ళ కోసం. ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఎంతో సింపుల్గా పరికిణి జాకెట్ అయితే కటింగ్ చేసేసుకున్నాం. ఇది పరికిణికి లైనింగ్ అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.